ఈరోజు పుదీనా చట్నీ చేస్తున్నా. దోశలకి, ఇడ్లీలకి, అన్నంలకి, అన్నిట్లకి మంచిగా ఉంటుంది. సింపుల్ ప్రాసెస్. కొంచెం పచ్చి కొబ్బరి, పచ్చిమిరపకాయలు, వెల్లుల్లి, ఉప్పు, అంతే. ఇంకా వీటిలో ఏం లేదు. కొంచెం చింతపండు గింత అయితే సరిపోతుంది. ఒక చిన్న నిమ్మకాయ అంత సైజు గింత చింతపండు అయితే సరిపోతుంది. ఇంకా ఇందులో ఎక్కువ పదార్థాలు పట్టనే పట్టవు. ఇంకా ఫస్ట్ కొంచెం ఆయిల్ వేసుకొని పచ్చిమిరపకాయలు వేయించుకుందాం. పచ్చిమిరపకాయలు వేయించుకోవాలి. పచ్చిమిరపకాయలు వేగేలోపు ఈ పుదీనా మంచిగా కడుక్కోవాలి. ఒకటికి రెండు సార్లు కడగాలి, ఎందుకంటే ఈ నేలకు ఉంటుంది కాబట్టి మొత్తం మట్టి ఉంటుంది. ఎన్నిసార్లు కడిగితే అంత మంచిగా ఉంటుంది. పుదీనా వేయించుకోవడానికి కొంచెం ఆయిల్ వేసుకోవాలి. మూడు సార్లు కడిగిన మంచిగా ఉసుకంత పోయేటట్టు కడిగి జల్లి దాంట్లో వేసుకుంటే నీళ్ళు కూడా ఏమన్నా ఉన్నా కానీ కిందికి పోతాయి. ఇప్పుడు దీన్ని వేయించుకోవాలి పుదీనాని. పుదీనా కొద్దిగా మగ్గినాక ఇందులోనే చింతపండు కూడా వే వేయాలి. చింతపండు కూడా మంచిగా వేయించుకోవాలి. ఇందులోనే ఉడికిపోతుంది మంచిగా. కొద్దిగా పసుపు వేయాలి. ఇప్పుడు ఎక్కువ వేయించకూడదు, మంచిగా రోస్ట్ అయినాక అవసరం లేదు. మామూలుగా ఇంతవరకు వేస్తే సరిపోతుంది. ఇంకా ఇంకా ఇప్పుడు స్టవ్ బంద్ చేసి చల్లార పెట్టుకోవాలి. పచ్చి కొబ్బరి వేసుకుందాం మిక్సీకి. ఇది మెదిగిన మెదిగేసరికి ఆ పుదీనా చల్లగా అవుతుంది. కొబ్బరి మెదిగింది. ఈ మాత్రం మెదిగితే మళ్ళీ రుబ్బుకుంటాం కాబట్టి ఇంకా మెత్తగా అవుతుంది. ఇప్పుడు వేయించుకున్న పచ్చిమిర్చి వేసి మిక్సీ పట్టుకుందాం. తగినంత ఎల్లిపాయలు, తగినంత ఉప్పు. కొంచెం గట్టిగా తిరగట్లేదు మిక్సీ, కొన్ని వాటర్ వేసుకుందాం. ఈ మాత్రం మెదిగినాక పుదీనా వేసుకుందాం. ఇంకా ఇందులో పుదీనా చింతపండు మిశ్రమం.
ఇంత మాత్రం అయితే సరిపోతుంది. ఇప్పుడు పోపు చేసుకోవాలి. దీంట్లో వేరే గిన్నెలకు తీసుకుందాం. ఉప్పు సరిపోయిందో లేదో చూద్దాం. ఇప్పుడు కొద్దిగా ఉప్పు పడుతుంది. పోపు పెట్టకముందే ఉప్పు సరి చేసుకొని కొంచెం పడితే వేసుకోవాలి. ఉప్పు మంచిగా కలుపుకోవాలి. పోపు కోసం నూనె వేసుకుంటున్నా. కొంచెం నూనె ఎక్కువ ఉంటేనే బాగుంటుంది పచ్చళ్ళల్లా. నూనె వేడెక్కింది. పోపులో కొంచెం మినపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, ఇప్పుడే తెంపుకొచ్చిన కరివేపాకు వేయించుకోవాలి. కరివేపాకు వేసి మిరపకాయలు కొంచెం ఇట్లా కిందికి మీదకి అంటే రెండు వైపులా మంచిగా వేగుతాయి మిరపకాయలు. కొంచెం పసుపు, పోపు వేగింది. ఇంకా చట్నీలు వేసుకుందాం.
దోశ పుదీనా పచ్చడి ఎలా ఉందో తిని చూసినాక చెప్తా దీని టేస్ట్ ఎలా ఉందో. మ్మ్. మంచిగా ఉంది, టేస్ట్ బాగుంది.
చలికాలం జర్ర వెదర్ కూల్ ఉన్నప్పుడు మంచిగా ఉంది.
బాగా.
ఉమ్. కారం ఇట్లా మంచిగా జరగదు, నోరుకు మంచిగా ఉంది. ఘాటు ఘాటు బాగుంది. వేడి వేడి అన్నంలా కొంచెం నెయ్యి పుదీనా పచ్చడి కలుపుకొని తింటే మస్తు ఉంటుంది. చికెన్ మటన్ కూడా వాయించారు. గరం ఉండాలి అన్నం గిట్లా మంచిగా ఉంటుంది. సూపర్. అన్నంలో కూడా బాగా టేస్ట్ మంచిగా ఉంది. అన్నంలో బాగుంది, ఇంకా మంచిగా ఉంది అన్నంలో. దోశ కంటే అన్నంలో బాగుంది. గరం గరం ఉంది అన్నం.